Hello friends, welcome back to my channel Hanvi vlogs.
So ఈ వ్లాగ్ వచ్చేసి మా మేనత్త కూతురు పెళ్ళి. సో ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి.
సో ఇప్పుడే మేము స్టార్ట్ అయ్యాం ఇంట్లో నుండి. త్వరగా వెళ్దాం అనుకున్నాం, బట్ ఇంట్లోనే లెవెన్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా చెల్లి.
పాప హాయ్.
కాళీమందిర్ టెంపుల్. ఈ పెళ్ళి ఎవరిదంటే మా మేనత్త కూతురుది, మా థర్డ్ మేనత్త కూతురుది, మా డాడీ వాళ్ళ అక్క వాళ్ళ కూతురుది. తను నాకు మరదలు అవుతుంది. సో తన పెళ్ళికే మేము ఇప్పుడు వెళ్తున్నాము. పెళ్ళికైతే మా మమ్మీ మా డాడీ ముందే వెళ్ళిపోయారు. సో
హాయ్ హాయ్ కన్నపాప హాయ్ హాయ్ చెప్పు. Hi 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 hi.
మా మమ్మీ మా డాడీ అయితే ముందే వెళ్ళిపోయారు ముందు రోజు. సో అందుకని మా చెల్లిని ఇంకా మేము తీసుకొని వెళ్తున్నాము మాతో పాటు. మా హస్బెండ్, నేను ఇంకా మా చెల్లి ముగ్గురం వెళ్తున్నాం పెళ్ళికి. మా పాప ఇక్కడ డాన్స్ చేస్తుంది, చూడండి ఎంత బాగా చేస్తుందో.
పెళ్ళి వచ్చేసి టెంపుల్లో. సో ఇప్పుడే రీచ్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ, నేను, ఇంకా మా పాప.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు, ఎప్పుడన్నా చెప్పు.
శివాలయంలో పెళ్ళి. సో పైకి వెళ్తున్నాం టెంపుల్ దగ్గరికి. మా బాబాయ్, మా చెల్లి, ఇంకా మా అన్నయ్య ముగ్గురు మాట్లాడుతున్నారు.
అప్పుడప్పుడు వీడియోలలో వస్తే బాగుంటుంది.
మా చిన్న చెల్లి. ఇక్కడ wedding couples.
Happy married life Swathi and అన్న.
ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అన్నమాట టోటల్, మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం.
ఇక్కడ చెప్పండి. రైట్. ఈ పెద్ద పెద్ద పిన్ని చిన్న ఇవన్నీ చెప్పాలి చూడు.
చెప్తా చెప్తా.
ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళు, మా అత్తలు, మా అత్త కూతుర్లు అందరు అన్నమాట. సో మొత్తం గ్యాంగ్ మాది. ఇంకా మేము రిటర్న్ హైదరాబాద్కి స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ ఫొటోస్ యాడ్ చేసిన చూడండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe my YouTube channel. Thanks for watching.
So ఇప్పుడే వచ్చాము పెళ్ళి నుండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము.
అండ్ నైట్కి ఇక్కడ మార్కెట్ జరుగుతుంది, థర్స్డే మార్కెట్. సో అక్కడికి మార్కెట్కి వెళ్తున్నాం నేను మా చెల్లి. ఇదంతా మార్కెట్లో తీసిన వీడియో.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe my YouTube channel Hanvi vlogs. Thank you for watching my channel.